తెలుగు మిత్రులకు స్వాగతం. టుమారో థర్టీయత్ జనవరి మనకి ఫైవ్ ఇండెక్సెస్లో అయితే ఎక్స్పైరీ డేస్ ఉన్నాయి. నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ కావచ్చు, అలాగే Bank Nifty index, Fin Nifty index, mid cap Nifty index, అలాగే Nifty next fifty index. So ఈ ఫైవ్ వాటిలో కూడా మనకి జనవరి మంత్ ఎండ్ కాంట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో మంత్లీ కాంట్రాక్ట్స్ అవన్నీ కూడా థర్టీ ఎయిత్ అంటే రేపు మనకి ఎక్స్పైరీస్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే మిత్రులు ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తుంటారో వీళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా వాటి ప్రీమియమ్స్ కూడా చూసుకుని ట్రేడ్ చేసినటువంటి అవసరం అయితే ఉంది. లాస్ట్ ఫ్యూ డేస్ లో మనం కంటిన్యూస్ గా గమనించినట్లయితే కంటిన్యూస్ గా మనకు స్మాల్ క్యాప్ స్టాక్స్ కావచ్చు, మిడ్ క్యాప్ స్టాక్స్ కావచ్చు, డ్రాస్టికల్ గా డ్రాప్ అయ్యాయి. చాలా పర్సంటేజ్ లో మనకైతే డ్రాప్ అయ్యని చెప్పేసి నేను లాస్ట్ వీడియోస్ లో కూడా మీకు పోస్ట్ చేయడం జరిగింది. ఏవైతే మనం అబ్జర్వ్ చేస్తున్నామో ఆ స్టాక్స్ కూడా చాలా వరకు డ్రాప్ అయ్యాయి. సో ఈ స్టాక్స్ అన్ని కూడా ఈ రోజు సడన్ గా ఆల్మోస్ట్ త్రీ పర్సెంట్ అయితే ఇండెక్స్ వైజ్ చూసినట్లయితే త్రీ పర్సెంట్, అలాగే కొన్ని కొన్ని స్టాక్స్ ఏవైతే అబ్జర్వేషన్ లో ఉన్నాయి ఈవెన్ ట్వంటీ పర్సెంట్ వరకు కూడా పెరిగినటువంటి స్టాక్స్ అయితే ఉన్నాయి. సో చాలా వరకు స్టాక్స్ అన్ని కూడా రికవర్ అయ్యాయి. అయితే ఓవరాల్ గా చూసినట్లయితే మనం పాస్ట్ వన్ మంత్ లో ఏదైతే డ్రాప్ అయ్యాయో పూర్తిగా రికవర్ కానప్పటికీ కూడా కొంతవరకు రికవర్ అయినటువంటి సిచ్యువేషన్ అయితే మనం గమనిస్తున్నాం. మిడ్ క్యాప్ లో అలాగే స్మాల్ స్మాల్ క్యాప్ లో మేజర్ గా అయితే జరిగింది. అలాగే లార్జ్ క్యాప్ లో ఏవైతే ఉన్నాయో లార్జ్ క్యాప్ లో కూడా ఓవరాల్ గా అయితే పెరిగాయి. అయితే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ వచ్చినంత పర్సంటేజ్ అయితే అవి పెరగలేదు, కొంచెం అయితే ఇంకా స్లోగా ఉన్నాయి. మేబీ ఫర్దర్ అవి మంచి పికప్ తీసుకునే కూడా అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే బడ్జెట్ తర్వాత వరకు కూడా మనం కొంతవరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు కొంత ఏదైతే డిప్స్ యాడ్ చేసుకున్నామో వీటితో పాటుగా ఇన్ కేస్ ఫర్దర్ ఏదైనా సరే డ్రాప్ అయినట్లయితే మళ్ళీ కూడా మనం యాడ్ చేసుకునే అవసరం అయితే ఉంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మేజర్ గా ఉన్నటువంటి మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ స్టాక్స్ ఏవైతే మనం లిస్ట్ లో పెట్టుకున్నామో లేకుంటే వాచ్ లిస్ట్ యాడ్ చేసామో, అనెక్స్ విండ్ కావచ్చు, లేకుంటే దీపక్ ఫెర్టిలైజర్స్ కావచ్చు, పీజీ ఎలక్ట్రానిక్ ప్లాస్ట్ కావచ్చు, ఇంకా ఇక్కడ కార్ ట్రేడ్ కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకి గమనించినట్లయితే ట్వంటీ పర్సెంట్ నుంచి ఆల్మోస్ట్ వచ్చేసి fifteen percent, twelve percent, even Anantraj చూడండి ఆల్మోస్ట్ వచ్చేసి టెన్ పర్సెంట్. సో ఇలా ప్రతిదీ కూడా చాలా వరకు స్టాక్స్ అయితే కేపీఐటి టెక్నాలజీస్ ఆల్మోస్ట్ వచ్చేసి eight point five percent, N M D C, ఇంకా మనం గమనించినట్లయితే జొమాటో జొమాటో కూడా ఆల్మోస్ట్ సిక్స్ పర్సెంట్ అయితే పెరిగింది. సో చాలా వరకు స్టాక్స్ అయితే మనం ఈ రోజు అయితే పాజిటివ్లో చూస్తున్నాం. ఏవైతే స్టాక్స్ ఈ రోజు కూడా నెగిటివ్లో ఉన్నాయనుకుంటే అలాంటి స్టాక్స్ మేబీ కొన్ని పర్ఫార్మెన్స్ రీజన్స్ వలన నెగిటివ్లో ఉండొచ్చు. మెజారిటీ ఆఫ్ the stock అయితే ఈ రోజు అయితే పాజిటివ్లోనే క్లోజ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. సో పాజిటివ్లో క్లోజ్ కావడం కూడా చాలా ఎక్కువ పర్సెంటేజ్లో కూడా రిటర్న్ ఇచ్చాయి జస్ట్ వన్ డేలోనే. సో అదే మనం డిప్స్లో కనుక యాడ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనకి మంచి రిటర్న్ ఉండేదానికి అయితే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఐటీసీ హోటల్స్ అయితే ఈరోజు లిస్ట్ కావడం జరిగింది. ఆల్మోస్ట్ థర్టీ త్రీ పర్సెంట్ అయితే డౌన్ కావడం జరిగింది. సో ఈవెన్ లిస్ట్ అయినప్పుడు కూడా, నెగిటివ్ లో లిస్ట్ అయినప్పుడు కూడా డ్రాస్టికల్ గా డ్రాప్ అయితే తీసుకుంది. సో కంటిన్యూస్ గా మనం డ్రాప్ అయితే గమనించాం. అలాగే బడ్జెట్ డేస్ న, సో ఏదైతే మనకి సాటర్డే మనకి బడ్జెట్ ఉంది ఫిబ్రవరి ఫస్ట్ న. సో ఫిబ్రవరి ఫస్ట్ ప్రతి ఇయర్ కూడా బడ్జెట్ అనేది జరుగుతుంది. ఈ ఇయర్ కూడా అయితే సాటర్డే రావడం వలన ఫిబ్రవరి ఫస్ట్ వచ్చేసి ఈ రోజు కూడా మార్కెట్ అయితే యాజ్ యాజ్ యూజువల్ గా మార్కెట్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో ఏ విధంగా అయితే మనకు రెగ్యులర్ మార్కెట్ ఉంటుందో అదే విధంగా మనకి ఫిబ్రవరి ఫస్ట్ కూడా మార్కెట్ అనేది కంటిన్యూస్ గా ఉంటుంది. సో కాబట్టి ఆ రోజు ప్రీమియమ్స్ అయితే కొంతవరకు ఆప్షన్స్ ప్రీమియమ్స్ మేజర్ గా మనం ఈ రోజు నుంచి గమనించినా కూడా ఫిబ్రవరి మంత్ కాంట్రాక్ట్స్ కావచ్చు, ఫిబ్రవరి వీక్లీ కాంట్రాక్ట్స్ ఉన్నటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ప్రీమియమ్స్ అయితే కొంతవరకు డ్రాస్టికల్ గా చేంజెస్ అనేటివి తీసుకున్నాయి. ఒకసారి మనం వాటిని కూడా గమనిద్దాం. సో ఏవైతే మనకు వచ్చేసి ప్రీ మార్కెట్ సెషన్స్ కావచ్చు, పోస్ట్ మార్కెట్ సెషన్స్ కావచ్చు, సెటిల్మెంట్ కావచ్చు, ఇవంతా కూడా ఏదైతే ఉంటుందో నార్మల్ డేస్ లో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా మనకి ఆ రోజు కూడా ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ మనకి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే బ్యాంక్ నిఫ్టీలో మనకి మంత్లీ కాంట్రాక్ట్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నెక్స్ట్ మంత్ మంత్లీ కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. సో ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ మనం గమనించినట్లయితే fifty four thousand, fifty thousand, అలాగే forty nine thousand one hundred. So ఇక్కడ వచ్చేసి మనం స్ట్రాడల్స్ ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కాల్ ప్రైస్ కావచ్చు, లేకుంటే పుట్ ప్రైస్ కావచ్చు గమనిస్తే మనకు వచ్చేసి కాల్ ప్రైస్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ టెన్, అలాగే పుట్ ప్రైస్ థౌజండ్ ఫిఫ్టీన్, రెండింటి యొక్క డిఫరెన్స్ ని ఒకసారి మీరు గమనించండి. సో ఇక్కడ మైనస్ వాల్యూ ఏదైతే ఉందో ఈ రోజు మార్కెట్ పెరిగింది కాబట్టి సో ఇక్కడ వచ్చేసి డ్రాప్ కూడా జరిగింది, one hundred and twenty three points drop అయితే అదే మనకు వచ్చేసి call side one hundred and ninety six points drop పెరగడం జరిగింది అనమాట. ఇక్కడ కాల్ సైడ్ పుట్ సైడ్ రెండు సైడ్లు కూడా ప్రీమియమ్స్ అయితే పెరుగుతున్నాయి. సో దాన్ని జాగ్రత్తగా గమనించాలి ఎవరైతే ఆప్షన్స్ లో మేజర్ గా ట్రేడ్ చేస్తుంటారో. సో ఈవెన్ మనకి నియరర్ గా వచ్చేటప్పటికి ఎక్స్పైరీ డేస్ కావచ్చు, లేకుంటే ఎక్స్పైరీ డే అనేది రేపు ఉంది. సో ఇది ఎక్స్పైరీ డేస్ సంబంధించినటువంటి ఆప్షన్ అయితే కాదు. అయితే ఫర్దర్ ఏదైతే ఏదైనా న్యూస్ ఉన్నప్పుడు, ఇలాంటి మేజర్ న్యూస్ ఉన్నప్పుడు కానీ ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు ఇలాంటి సినారియో అనేది మనకి అపియర్ అవుతుంటుంది. టూ సైడ్స్ కూడా ప్రీమియమ్స్ అయితే మనకి చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. సో వాటిని ఖచ్చితంగా మీరు గమనించండి. ఇన్ కేస్ వచ్చేసి ఇది బయ్యర్స్కి అయితే కొంతవరకు పాజిటివ్ ఉండేదానికి అవకాశం ఉంది, సెల్లర్స్కి అయితే కొంతవరకు నెగిటివ్ అని చెప్పుకోవచ్చు. సో ఇన్ కేస్ ఎవరైనా సరే సెల్ చేస్తుంటే సో ఫర్దర్ మూమెంట్ బేస్ చేసుకుని, లేకుంటే ఆ న్యూస్ మనకి వచ్చేంత వరకు, బడ్జెట్ అయ్యేంత వరకు కూడా కొంతవరకు మనకు ఈ విధంగానే ప్రీమియం ఉంటాయి. అన్ఈవెన్ ప్రీమియమ్స్ కావచ్చు, లేకుంటే both the side call side put side రెండు సైడ్ కూడా ప్రీమియమ్స్ అనేటివి పెరగడం అనేది మనం చూస్తుంటాం. కాబట్టి మిత్రులు ఎవరైతే సెల్లింగ్ సైడ్ మేజర్ గా ఉంటారో వాళ్ళందరూ కూడా దీన్ని మేజర్ గమనించాలి. ఈ స్కామ్స్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. స్టాక్ మార్కెట్ కావచ్చు, లేకుంటే డిజిటల్ అరెస్ట్ అని కావచ్చు, లేకుంటే సైబర్ క్రైమ్ కావచ్చు, ఇలాంటి స్కామ్స్ అయితే చాలా వరకు మనకి ఎక్కువగా జరుగుతున్నాయి మన కంట్రీలో. సో చాలా వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో లాస్ట్ మనం చూసినట్లయితే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కానీ ఇలాంటప్పుడు మనం చూసినట్లయితే ఈ స్కామ్స్ అనేటివి చాలా తక్కువగా ఉండేటివి. కొన్ని కొన్ని స్కామ్స్ మాత్రమే జరిగేదానికి మనకు చూసేవాళ్ళం. సో ప్రజెంట్ అయితే మనకి చాలా వరకు స్కామ్స్ అయితే వస్తున్నాయి. ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అని కానీ, బిట్ కాయిన్స్ అని కానీ, కొత్త కొత్త వెబ్సైట్స్ కానీ, లింక్స్ కానీ. సో వాళ్ళు అమౌంట్ పే చేసుకున్న తర్వాత తిరిగి మనకు ఆ వెబ్సైట్స్ అన్అపేర్ కావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మిత్రులంతా కూడా జాగ్రత్తగా ఉండేదానికి ట్రై చేయండి. సో ఇలాంటి వాటిని ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేసేదానికి ట్రై చేయండి. ఏమైనా సరే కాల్స్ వచ్చినా సరే, ఏమైనా స్పామ్ కాల్స్ కానీ లేకుంటే ఏదైనా వచ్చినా సరే మిస్ మిస్గైడ్ చేసేటువంటి కానీ అమౌంట్ పే చేయమని చెప్పి కానీ ఇలాంటివి వచ్చినా సరే వాటన్నిటిని కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా చాలా మంది అయితే ఈ మధ్యన చూస్తున్నాం, చాలా వరకు సర్క్యులేట్ అవుతున్నాయి, చాలా వరకు ప్రమోషన్స్ అనేటివి వస్తున్నాయి ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి. వీటిలో ఇన్వెస్ట్ చేయండి, మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో అలాంటి వాటితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో అవన్నీ కూడా ఇండియన్ ఆథరైజ్డ్ కాదు. సో ఇన్ కేస్ మీరు ఏదైనా సరే అమౌంట్ కోల్పోయినా కూడా ఎక్కడ కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి మిత్రులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. Thank you for watching this video. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా demat and trading account open చేయడానికి ట్రై చేయండి. Thank you.